Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీవు ఇరుకున పడి ఉన్నావా? ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదవ వచనము. అక్షరార్థముగా ఇశ్రాయేలీయులు ఈ సందర్భములో సాతానుకు అగాధ సముద్రముకు మధ్య నుండిరి. వారి ముందు వారు సాగి వెళ్లకుండా ఆటంకపరుచుచు ఉద్రిక్తముగా ప్రవహించుచున్న ఎర్ర సముద్రం యొక్క వరదలు వారి వెనుక ఇనుప రథములతోనూ చక్కగా అభ్యాసము చేయబడిన గుర్రములతోనూ ఫరో మరియు అతని శక్తివంతమైన సైన్యము వారిని తరుముచూ వచ్చుచుండెను. అంతేకాక ఇరువైపులా మిక్కిలి ఎత్తైన పర్వతములు ఉండెను. ఎటూ తోచని అయోమయపు స్థితిలో దేవుని యొక్క దూత మరియు మేఘస్తంభము వారి ఎదుటనున్నదని వారు ఎరిగియుండుటయే వారికి గల ఆదరణయై ఉన్నది. అయ్యో, ఇప్పుడు ఆ ఆశ్రయము కూడా వెళ్ళిపోయినది. దేవుని దూత వారి వెనుకకు వెళ్ళెను. దేవుని సన్నిధికి సూచకమైన మేఘస్తంభము కూడా వారి వెనుకకు వెళ్ళెను. వారి యొక్క అపరిమితమైన బాధలో దేవుడు వారిని విడిచిపెట్టినట్లుగా తోచెను. నిజము, మనమెరుగము గాని మోషే నిరాశ నిస్పృహలతో నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి అని మొరపెట్టి ఉండెననుటలో ఆశ్చర్యమే లేదు. పరమకానానుకు మనము చేయు ప్రయాణములో ఇట్టి పరిస్థితులను మనము ఎదుర్కొనవలసిన సందర్భములుండును. ఆ వేళలో మన కొరకు ద్వారములన్నీ మూయబడినట్లుగాను, మన యొక్క ప్రార్థనలకు దేవుడు జవాబివ్వనట్లుగాను, మన మీద జాలి చూపనట్లుగాను అనిపించును. ప్రతి ఒక్కరి చేత మరువబడినట్లుగా, విడవబడినట్లుగా మనము భావించెదము. ఏది ఏమైనను ప్రియ చదువరి, దేవుని ప్రజలు ఎదుర్కొను గొప్ప శోధనలు తరచుగా అతి గొప్ప విడుదల మరియు మిక్కిలి గొప్ప విజయమునకు నడిపించు సందర్భములుగా మారుచుండును. తన జీవితంలో జరుగుచున్నవన్నీయు తనకు ప్రతికూలముగా ఉన్నవని యాకోబు తలంచినట్లుగా అన్ని కార్యములు నీకు విరోధముగా ఉన్నట్లు తోచినను అవి అన్నీయూ నీకు అనుకూలమైనవిగా ఉండును. దేవునికి స్తోత్రము. ఆయన యొక్క అత్యంత ప్రేమ కనికరమునందే ప్రతిదియు దేవుని చేత సంకల్పింపబడుచున్నది. ప్రతి సూక్ష్మమైన వివరణలోనూ ఆయన తన బలముగల హస్తమును, అదృశ్యమైన శక్తిని బయలుపరచుటయే దేవుని యొక్క ఉద్దేశము. పోరాటములలో ఇరికింపబడినన్, ఎటుపోయినను శ్రమపడినను క్రీస్తు నుండి నన్ను పడద్రోయలేవు, శాశ్వత కృపతో ఆదుకొనెన్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.